అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 32వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఇక వితికని డ్రాప్ చేసి ఆదర్శ్ని రూమ్లో దింపి వెళ్తారు. వాళ్ళు దిగాక ముందుకొస్తుంది ఆర్వి. అతని మొబైల్ ఆమె చేతిలో పెట్టి ఇందులోనే నీ సిమ్ వేసుకో, అది నేను తీసుకుంటానంటాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసి ఎందుకని అడుగుతుంది. వితికకి ఇష్టమైన మొబైల్ని నిన్ను తీసుకోమనడం నా తప్పే, అందుకే వద్దు అని నీకు నచ్చింది తీసుకుంటే ఓకే అన్నాను. వితిక ఇష్టాలు నువ్వు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఇది నా మొబైల్, నాకు బాగా నచ్చింది, నాది ఏదైనా సరే నువ్వు తీసుకోవచ్చు అంటాడు అర్జున్. మరి నీకు అంటే ఆ మొబైల్ ఉంది కదా అంటాడు. అయ్యో అర్జున్, ఇది చాలా చీప్ అండ్ అన్సెక్యూర్ అంటుంది. మరి నీకెందుకు సెక్యూరిటీ లేనిది అని అడుగుతాడు. అది ఎందుకులే అంత ఖర్చు అని. షిట్, ఫ్రెండ్గా ఉన్నప్పుడే నయం, అన్నీ అడగకుండా తీసుకునేదానివి, ఇప్పుడేంటి ఆర్వి ఈ దూరం అని అడుగుతాడు. అది ఆల్రెడీ అంత కాస్ట్లీ మొబైల్ తీసుకుంటున్నావు కదా, మళ్ళీ ఇంకొక ఖర్చు ఎందుకులే అని అంటూ ఉంటే అప్పుడు తనకి కొనిపెట్టొద్దు అని నువ్వు నాతో చెప్పొచ్చు కదా, నా వైఫ్గా నీకు ఆ రైట్ ఉంది కదా అని అర్జున్ అంటాడు. తను ఏదైనా సరే అడిగితే నేను కాదని అనలేకపోవచ్చు ఏమో, కానీ నేను చేయాలి అనుకున్నాడు కూడా వద్దు అని చెప్పే రైట్ నీకు ఉంది, నీకు మాత్రమే ఆ రైట్ ఉంది. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. Cell number 8466923012. నీ లైఫ్లో తను నీ పాస్ట్ లవర్ అయినా ముందు నుండి మనం ఫ్రెండ్స్మే కదా, అదే చనువుతో తను కానీ నేను కానీ ఏదైనా అడిగితే వద్దు అని నువ్వు అంటావనో కదా అని చెప్తుంది. ఎక్కడ తగ్గవే నువ్వు అంటాడు. మరి ఎందుకు ఇది తీసుకున్నావు అంటాడు. ఏమో ఇది చాలా అనిపించింది, నువ్వే ఇంకేదైనా తీసుకో, ఇది వద్దు నీకు అంటుంది. అయితే నా పిల్లంగారు అప్పుడే నా సేవింగ్స్లో భాగమైందన్నమాట అంటాడు. ఆమె నవ్వుతుంది. నేను వితికని లవ్ చేసి ఉండొచ్చు, కానీ ప్రతిసారి తనే నా మొదటి ప్రియారిటీ కావాలని లేదు, నువ్వు చెప్పినట్టు చేస్తానని మొబైల్స్లో సిమ్ వేసి కొత్త మొబైల్ని అతనికి ఇస్తుంది. ఉంచు, పిన్ క్రియేట్ చేయని చెప్తాడు. నేనా, నువ్వే చేసుకో, కావాలంటే ఒక లుక్ ఇస్తే సరే ఏం పెట్టను అని అంటాడు. నీ బర్త్డే ఇయర్ అండ్ డేట్ అని అంటాడు. ఆ మాటకి ఎందుకు అని అంటుంటే, ఏ నువ్వు పెట్టుకోలేదా నా నేమ్తో నీ మొబైల్కి అని అనగానే, అందుకని ఇది చెల్లుకు చెల్లా అని అడుగుతుంది ఆర్వి. అంతేగా మరి అన్ను అంటూ ఇంటి ముందు కార్ని ఆపుతాడు అర్జున్. నిజంగా నీకు ఈ మొబైల్ ఓకేనా అంటే, నువ్వు సెలెక్ట్ చేసిన తర్వాత నాకు ఇచ్చిన మొదటి మొబైల్, నాకు ఇది చాలా ప్రీషియస్ అని అంటాడు. ఇద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఇంట్లోకి వెళ్ళి మాధవిక గారిని చూసి, అత్తయ్య మేము మూవీకి వెళ్తాం, మీరు వస్తారా అని అడుగుతుంది ఆర్వి. కపుల్స్ వెళ్తూ పెద్దవాళ్ళని కూడా రమ్మంటారా అని అంటారు ఆవిడ. ఇంకా ఈ కపుల్స్ని మీరు కాపాడాలి, పెళ్ళవ్వలేదు కాబట్టి మీకు అయ్యింది కదా అంటే, మాకైతే ఎవరూ అక్కర్లేదు, ఈ మహాతల్లి చాలు అని పైకి వెళ్తాడు అర్జున్. ఆర్వి మౌనంగా మారితే మాలవిక గారు పెదవి విరిచి వెళ్ళిపోతారు. ఏదో మెసేజ్ వస్తే కంగారుగా ఓపెన్ చేసి అది చూసి డిలీట్ చేసి ఆ నెంబర్ని కూడా బ్లాక్ చేస్తుంది. అబ్బా ఈ నెంబర్ మారిస్తే పోయేది గోల, కానీ అర్జున్ వద్దు అన్నాడు కదా అనుకుంటూ పైకి వెళ్తుంది. అది పైనుండి గమనించిన అర్జున్ ఆమె వచ్చేలోపే వాష్రూమ్లో దూరుతాడు. షవర్ వాటర్ చల్లగా తాగుతుంటే ఆర్వి విషయంలో ఏదో ఒక ప్రశ్న ప్రతిసారి వస్తూనే ఉంది అతనికి. ఏంటది తెలుసుకోవాలని ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్తాడు అర్జున్. అతను రాగానే మొబైల్ని పక్కన పెట్టి వెళ్తుంది ఆర్వి. ఆమె ఫోన్ చూసినా ఏమీ దొరకదు. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన ఆమె చేతికి ఒక కవరిచ్చి ఈ శారీ కట్టుకోవాలి నువ్వు అని అంటే, ఆహా వద్దు నేను ఇప్పుడు క్యారీ చేయలేను అని అంటుంది. లేదు నువ్వు కట్టాల్సిందే అని ఆర్డర్ వేస్తాడు అర్జున్. ఇంకా తప్పక అది తీసుకొని వెళ్తుంది. ఫోన్ వంక చూస్తూ ఆమె ఫోన్ తీసి మొత్తం అంతా కూడా చెక్ చేస్తాడు అర్జున్. పిక్స్ చాలానే ఉంటాయి అతనివి. దొంగ ముఖం, ఇంత ప్రేమ దాచేసుకుంది మనసులో నా మీద అని అనుకుని ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆమె మొబైల్ మొత్తం చూసినా కూడా ఏమీ దొరకదు. ఇంకా ఏ మెసేజెస్ కూడా రావు. అంతలో కాల్ వస్తే నేమ్ రౌడీ అని ఉన్న చూసి కాల్ లిఫ్ట్ చేసి ఎవరు అనే లోపు లాస్య వదిన మీరు రెడీనా అంటే, ఆ నేను రెడీ, మీ వదిన ఇంకాస్త టైం పడుతుంది అంటాడు అర్జున్. వాష్రూమ్లోకి వెళ్ళి ఆర్వీ మీద చేయి బిగించి ఏంటి నా చెల్లి రౌడీనా నీకు అని అంటే అర్జున్ ఏదో అలా సరదాగా పెట్టానని వదులు నాకు ఊపిరి ఆడటం లేదంటుంది. అంత గట్టిగా నేనేమీ పట్టుకోలేదులే, నువ్వు మరీ ఓవర్ చెయ్యకు అని చెప్పి, ఏంటి నా చెల్లి నీకు రౌడీనా, రౌడీ అని ఫీడ్ చేశావు అనగానే అబ్బా నా ఇష్టం నీకేంటి అని అంటుంది. అవునా అని ఆమెని అతని వైపు తిప్పుకొని దగ్గరికి లాక్కొని అయితే నువ్వు నా ఇష్టమని ఆమె ముఖమంతా ముద్దులిస్తుంటే అర్జున్ ఏం చేస్తున్నావు వదులు టైం అవుతోందని చెప్తుంది. అప్పటికే చీర పూర్తిగా కట్టని ఆమె పైట జారిపోతుంది. అంతే ఆమె కిందకు వంగేలోపే అర్జున్ ఆర్వి నడుము పట్టి లాక్కుంటాడు. అర్జున్ అని అతని కళ్ళు మూసి వదులు నేను ఇంకా శారీ కట్టుకోలేదు అని అంటుంది. ఏం కాదు చూడలేదులే నేనేమి అని అంటాడు. మర్యాదగా వెళ్ళు ఇక్కడి నుంచి బయటకి అని అంటుంది ఆర్వి. ఈరోజు ఏదో ఒకటి చేయాల్సిందే అంటే ప్లీజ్ వదులు, ఆహా నువ్వు చేయి ఫస్ట్ అంటే కళ్ళు మూసుకో తీస్తానంటుంది. అప్పుడు తీయడం దేనికి, ఇప్పుడు తీయకపోతే నేను చూడవలసి ఇంకా ఎంతుందో చేయాల్సింది కదా అని అంటాడు. మెల్లిగా చేయి తీసి ఆమె గుండెల మీద వేసుకుంటుంది. నేను చీర కడతాను నీకు అంటాడు. అబ్బా వద్దు ప్లీజ్ టైం అవుతుంది నేను కట్టుకుంటాను నువ్వు వెళ్ళు అని అంటుంటే రౌడీ అన్నయ్య కూడా రౌడీనే అవుతాడు కదా అని ఆమె మెడ మీద చిన్న బయట వేస్తాడు. ఆమె చెయ్యి అతని భుజం మీదకి వెళ్తే నవ్వుకుంటాడు. మెల్లిగా కిందకి వెళ్తున్న అతని ప్రయాణానికి ఆమె చెయ్యి అడ్డు వేసి అర్జున్ ప్లీజ్ అని దీనంగా బ్రతిమలాడుతుంది. సరే ఏం చేయండి నేను కడతాను నీకు అంటుంటే అంతా అయిపోయింది జస్ట్ పిన్ పెట్టుకోవడమే అని ఆమె తప్పించుకోబోతే అదే నేను పెడతానంటాడు అర్జున్. సరే అని మెల్లిగా చెప్తూ కింద పడిన పైట తీస్తూ కావాలని ఆమెని తాకుతూ కిందకి వంగుతాడు. ఆర్వి దూరం జరిగితే ఊరుకోను అని ఆ పళ్ళుని తీసి స్టెప్స్ని పెట్టి ఆమె వీపు మీదుగా వేస్తున్న అతని చూపులు మాత్రం ఆమెని నిశ్చలమైన హృదయం మీదే ఉండడంతో ఆర్వి అది చూసి చేతులు నలుపుకుంటూ తలదించి అలాగే నిలబడుతుంది. ఆమె భుజం మీద వేసి వెనక్కి వెళ్ళి పిన్ పెడుతూ ఉంటే ఆర్వి తెగ కదులుతూ ఉంటుంది. కదలకురా నీకు గుచ్చుకుంటుంది మళ్ళీ పిన్ అని చెప్తాడు.
ఆమె అలానే కదులుతుంది తనకు తెలియకుండా. అది పెట్టిన తర్వాత ఇక వెళ్ళు అని వెనక్కి తిరిగి అతన్ని పంపేస్తే ఇంతెందుకు పదా వెళ్దామంటాడు. అతని వెనకే వస్తుంటే ఆగు ఇక్కడ సరిగ్గా లేదు అని కిందకి వంగి ఆమె నడుము దగ్గర శారీ పక్కకి అని ఒక్కసారిగా నడుముని రెండు చేతులతో పట్టుకుని అక్కడ ముద్దు పెడతాడు. అర్జున్ అని ఆమె అరుపు, ఆమె చెయ్యి అతని తల మీద ఒకేసారి వస్తుంది. అలాగే అక్కడ ఉండి ముక్కుతో తడుముతూ ఆర్వి నడుము భలే ఉందిరా అంటూ ఇంకో చిన్న ముద్దిచ్చి చిన్నగా కొరికి పైకి లేచి ఇంకా వెళ్దాం పద అని ఆమె చేయి పట్టుకుని తీసుకుని వెళ్తాడు. అతని వెనకే పరుగులాంటి నడకతో వెళ్తుంది ఆర్వి. కింద ఉన్న మాలవిక గారిని చూసి అమ్మ మూవీకి వెళ్తున్నామంటే వెళ్తున్నాం కాదురా వెళ్ళొస్తామని చెప్పు, బాగున్నావు కానీ ఇప్పుడు ఎందుకు నైట్ టైం ఈ శారీ అని అడుగుతారు ఆవిడ. మీ అబ్బాయి గారు నిర్వాకమని కంప్లైంట్ చేస్తుంది ఆర్వి అర్జున్ని చూడలేక. సరే వెళ్ళండి జాగ్రత్త అని చెప్తారు. ఆమె కారులో సైలెంట్గా కూర్చుంటుంది గోర్లు గిల్లుకుంటూ. చీర చాటున ఉన్న నడుము ఎర్రగా ఉంటే సారీ నొప్పిగా ఉందా అని అడుగుతాడు. అబ్బే అదేమీ లేదు అని గందరగోళంగా తల ఊపేస్తే నవ్వుకొని ఆమె ముఖం పట్టుకొని ఏమైంది అని అడుగుతాడు అర్జున్. అతన్ని చూడలేక అవస్థపడుతుంటుంది ఆర్వి. ఓయ్ ఏమైందని చూడు అంటే చూస్తుంది. ఏమైంది నచ్చలేదా అని అడుగుతాడు. ఏమీ మాట్లాడదు. ఏమైంది అంటే నిన్ను అని కొడుతూ చేతులు నెట్టేస్తూ ముట్టుకోనని మళ్ళీ ఏంటిది దూరంగా ఉండు అర్జున్ లేదంటే ఊరుకోనని అంటుంది ఆర్వి. ఏమైంది ఆపు మరి నీ దెబ్బ తగులుతుంది అని అంటాడు. మరి నన్ను ఎందుకు కొరికావు, నాకు రాదు నొప్పి అని అంటుంది. అవునా అని ఆమె చీర పక్కకి అని చూస్తాడు. పాపం ఎర్రగా కందిపోయి ఉంటుంది అక్కడ. సారీ అని తడుముతూ ఉంటే అతని చేతి మీద కొట్టి చీర సరిచేసుకుని ఇదొక యాక్టింగ్గా దూరంగా ఉండు నాకు అని కోపంగా చూసి అని సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. అతని నవ్వుకొని కార్ని స్టార్ట్ చేస్తాడు. ఆత్రంలో అతను గట్టిగానే కొరికాడు పాపం. ఒక 10 మినిట్స్లో మాల్కి వెళ్తారు ఇద్దరు. కార్ దిగిన ఆర్వి చుట్టూ ఉన్న జనంని చూసి అబ్బా ఇంతమంది ముందు ఈ చీరలో ఎలా వెళ్ళాలి, నాకేమో ఇది క్యారీ చేయటమే రాదు అని అనుకుంటూ ఉంటే నేనున్నాను కదా అన్నట్లు ఆమె భుజం చుట్టూతా చెయ్యి వేసి తనని తీసుకుని వెళ్తాడు. శ్రీనివాస్ గారు కూడా ఉన్నప్పుడు ఇలాగే ఆమెని చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళేవారు. అది గుర్తొచ్చి ఆర్వీకి ఎక్కడలేని ధైర్యం ఆయన పక్కన ఉంటే కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు అర్జున్తో కూడా ఆమెకి అలాగే అనిపిస్తూ ఉంటుంది. అతని చూసి నవ్వుకుంటుంది. ఆమె మనోభావాలు అర్థమై నేనున్నాను నీకు ఏం కాదంటాడు. లాస్య వాళ్ళున్న ఫ్లోర్కి వెళ్తారు. అక్కడ అందరూ కూడా ఉంటే రండి టైం అవుతోంది అని లోపలికి తీసుకుని వెళ్తుంది లాస్య. హాయ్ శరత్ అని పలకరించి లోపలికి నడిస్తే మీరు శారీలో సూపర్ ఉన్నారంటాడు. ఒక నవ్వు నవ్వి వెళ్తుంది. అర్జున్, ఆర్వి, లాస్య, శరత్ అలా వరుసగా కూర్చుంటారు. లాస్య నువ్వు ఇటు రావా అంటే వదిన అసలు వచ్చిందే శరత్ కోసం అంటే మరి మీ ఇద్దరు వెళ్ళొచ్చు కదా అని అడుగుతుంది. నీకేంటి ప్రాబ్లం, మీ ఆయనేగా నీ పక్కన ఉన్నాడు, దట్టు శారీలో ఉన్నావు, ఎంజాయ్ చేయి అంటుంది లాస్య అల్లరిగా. శరత్తో మాట్లాడుతూ వాళ్ళని పంపుతాను అని మనం ఎందుకు రావడం అని అంటాడు శరత్. ఒకటి అస్సలు వెళ్ళదు అన్నయ్యతో, అందుకే మనం రావడం అని అంటుంది. ఆర్వి చాలా మంచి అమ్మాయి, మీ అన్నయ్య చాలా లక్కీ అంటాడు. అంటే నువ్వు కాదా అని అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను చాలా రిస్క్ చేస్తున్నాను నీ కోసం అని అంటాడు. నిన్ను అని కొడుతుంది లాస్య. వాళ్ళ గొడవ చూసి నవ్వుకుంటున్నారు వీళ్ళిద్దరూ.
అది చూసి ఆమె నడుము మీద చేయి వేస్తాడు అర్జున్. టక్కున రబ్బరు బొమ్మలా తిరిగి అతని చేతి మీద చిన్నగా కొట్టి, అందుకేనా శారీ కట్టుకోమన్నావు అని అంటే, నా పెళ్ళాన్ని చీర కట్టుకోమని కూడా అడగకూడదా నేను, ఇది ఎక్కడి న్యాయం అని అంటాడు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అర్జున్. మూవీ చూడు అంటుంది ఆర్వి. టింగ్ అని మోగిన ఫోన్ తీసి మెసేజ్ చదివి డిలీట్ చేయబోతే ఏంటి అంటాడు అర్జున్. ఏం లేదు అని ఫోన్ పక్కన పెడుతుంది. అతను చూడనట్టుగానే యాక్ట్ చేసి మూవీ చూస్తాడు. నలుగురు మూవీలో లీనమైపోతే అర్జున్ కావాలని ఆర్వీకి కూల్ డ్రింక్ ఇస్తాడు. కొంచెం తాగి చాలు అంటుంది ఆర్వి. తాగు, ఏమీ తినలేదని చెప్తే తప్పక తాగుతుంది. అంతలో ఇంటర్వెల్ వస్తుంది. అందరూ వెళ్తుంటే అటే వెళ్తున్న కన్నా అక్కడికి వస్తాడు. వాళ్ళని చూసి హాయ్ అర్జున్ అంటూ హాయ్ ఎలా ఉన్నావని నార్మల్గా అడుగుతాడు. నువ్వెలా ఉన్నావు ఆర్వి, నీకు ఆర్వీకి పెళ్ళైందని విన్నానని మాట్లాడుతూ ఉంటాడు కన్నా. ఆర్వి ఏం మాట్లాడదు. అవును అని అర్జున్ చెప్తూ ఉంటే కంగ్రాట్స్ ఆర్వి అని షేక్ హ్యాండ్ ఇస్తాడు కన్నా. తప్పక చెయ్యిస్తుంది ఆర్వి కూడా. ఆర్వి లాస్య వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు కన్నా అక్కడి నుంచి. మూవీ మళ్ళీ స్టార్ట్ అయితే అందరూ చూస్తూ ఉంటారు మూవీని. అటు చూడు అని అంటుంది ఆర్వి. ఆమెనే చూస్తున్న అర్జున్ని చూడకుండానే నువ్వు చాలా బాగున్నావురా ఈ శారీలో అంటాడు అర్జున్ అని చిటికెన వేలు చూపిస్తుంది ఆర్వి. నవ్వుకొని వెళ్ళిరా అని అంటాడు. నువ్వు రా అని అంటుంది. నేను వస్తే మళ్ళీ నాకు కిస్ కావాలి అంటాడు. కర్మరా బాబు అని అనుకుంటూ తల బాదుకుని లాస్యని పిలుస్తుంది. ఆహా నేను రాను అంటే తప్పక ఒకతే వెళ్తుంది. ఆమె వెళ్ళగానే ఫోన్ తీసుకొని మెసేజ్ చూస్తాడు అర్జున్. మళ్ళీ మెసేజ్ వస్తుంది. అంతకు ముందు ఉన్న మెసేజ్ చూసి అతని కళ్ళు పెద్దవవుతాయి. అబ్బో ఏమన్నా అందమే నీది, కొరుక్కు తినాలని ఉంది. ఆ రోజు మిస్ అయ్యావు, మళ్ళీ దొరక్కపో చెప్తా నీ పని అని అస్సలు వదలను అని ఉంటే కింద అప్పుడే వచ్చిన మెసేజ్ చూసి ఆ రోజు పోలీస్కి దొరకకుండా ఉంటే నిన్ను లైఫ్ లాంగ్ నేనే ఉంచుకునేవాడిని, కానీ పోలీస్కి దొరికి తప్పించుకున్నావు అని ఉంటుంది. అతని పిడికిలి బిగుసుకుంటుంది. వెంటనే ఆ నెంబర్ అతని ఫోన్లో ఫీడ్ చేసుకుంటాడు. మరెందుకు మొబైల్ సిమ్ మార్చాలని ఆర్వి అందో ఇప్పుడు అర్థమవుతుంది అర్జున్కి. అలాగే ఆమె మొబైల్లో ఉన్న ఆ బ్లాక్ నెంబర్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటాడు. లాస్ట్ నెంబర్ వేసుకునే లోపే ఆర్వి అక్కడికి వస్తూ ఉంటే మొబైల్ అక్కడ పెట్టేస్తాడు అర్జున్. ఆర్వి వచ్చి సైలెంట్గా కూర్చుంటుంది. అర్జున్ కూడా ఇంకా ఆమెని కదిలించడు. మూవీ చూస్తూ ఉంటుంది. కానీ ఆలోచనలో పడతాడు అర్జున్. ఆమె కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. వాష్రూమ్కి వెళ్ళి వస్తున్న ఆర్వీని చూసి కన్నా ఆపి, ఎంత బాగున్నావే నువ్వు ఈ శారీలో, పెళ్ళి అయినా కూడా లేత మామిడి పండు మాదిరిగా ఊరిపోతూ ఉన్నావు. అంటే ఇంకా అర్జున్ నిన్ను తాకలేదన్నమాట. ఆ రోజు నువ్వే చెప్పించేశానని ఇక నా జోలికి రాను అన్నావు. ఇక్కడ వదిలే, ఇదంతా అర్జున్కి తెలిస్తే నిన్ను చంపేస్తాడంటుంది. వదిలేవాడినేమో కానీ నీ అందం చూశాక ఈసారి నిన్ను ఎవరికీ ఇవ్వను, నువ్వు నాకే కావాలి లైఫ్ లాంగ్ అని అంటే అతన్ని కొట్టబోతుంది. ఆ అని చెయ్యి పట్టుకొని ఎంత బాగుందో నీ చెయ్యి అని అది బుగ్గను పెట్టుకోబోతే ఛీ అని విదిలించి పరుగున వెళ్తుంది ఆర్వి. డోర్ దాకా వెళ్ళక మెల్లిగా మళ్ళీ తన ప్లేస్లో వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా ఆలోచనలో ఉన్న అర్జున్ ఆమె కన్నీరు చూడడు. మెల్లిగా ఆర్వి అవి తుడుచుకుని మనసులోనే బాధపడుతుంది. మూవీ అయిపోవడంతో మొబైల్ తీసి అందులోని మెసేజెస్ని డిలీట్ చేస్తుంది. అందరూ బయటికి వెళ్తారు. వదినా ఏంటి నీ ఫేస్ అలా ఉందని అడుగుతుంది లాస్య. ఏం లేదు అది నిద్ర వస్తుందని చెప్తుంది. అవునా పద అనగానే అర్జున్ వెనక నుండి టచ్ చేస్తాడు. కంగారుగా నీళ్లు నిండి ఎరుపెక్కిన కళ్ళతో వెనక్కి తిరుగుతుంది. అర్జున్ని చూసి కళ్ళలో నీళ్లు ఆపుకుని మెల్లిగా గుటక వేస్తే ఆమె భయం అర్థమవుతుంది అతనికి. ఏమైంది ఆర్వి అని కంగారుగా అడిగితే ఏం లేదు ఎవరో అని భయం వేసింది అంటుంది తలదించేసి. ఆమె ప్రశాంతంగా లేదు ఆ రోజు నుండి అని అర్థమైన అర్జున్కి ఇంకా బాధగా అనిపిస్తుంది. సైలెంట్గా నలుగురు ఇంటికి వెళ్తారు. అతని దగ్గర ఉన్న నెంబర్స్ అన్నీ ఎవరివో కనుక్కోమని వాళ్ళ ఫ్రెండ్కి పంపిస్తాడు అర్జున్. నెక్స్ట్ డే రెడీ అయి కిందకు వస్తారు ఆర్వి. మొబైల్ని ఓ కంట కనిపెడుతూనే ఉంటాడు అర్జున్. ఏమైంది అమ్మాయి డల్గా ఉన్నావని పద్మావతి గారు అడిగితే అది అలాగే ప్లేట్ కెలుకుతూ ఉంటుంది. ఏమైందని అర్జున్ పిలిస్తే ఏం లేదని తింటుంది. నిన్నటి నుంచి ఇలాగే ఉంది. ఏమైంది? నైట్ భయపడిన దగ్గర నుండి ఇలాగే ఉంది అనుకుని తిను అని నోటిదాకా ముద్దను తెస్తాడు అర్జున్. అందరూ ఉన్నా ఏమీ మాట్లాడకుండా ఆమె మౌనంగా అలాగే ఉండటం అర్జున్కి ఇంకా భయం వేస్తుంది. మొబైల్ ఇంట్లోనే వదిలేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. అది తెలిసిన అర్జున్ ఆ మొబైల్ని తీసుకుంటాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటారు. కరెక్ట్గా గంటకి ఆమె ఫోన్కి మెసేజ్ వస్తుంది. అబ్బా ఏమన్నా ఉన్నావే అసలు నిన్ను ముట్టుకున్నాక ఫుల్ సాటిస్ఫైడ్ డార్లింగ్, నువ్వు ఎంత బాగున్నావో తెలుసా ఈ చీరలో, నిన్ను అసలు నీ చేయి అంత స్మూత్గా ఉంది అని అంటూ ఇంకా మిగిలినవి అని అంటూ ఆమె భాగాలు వర్ణిస్తూ ఉంటే అది చూడగానే అర్జున్కి పిచ్చి కోపం వచ్చి ఆర్వి దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని బయటకు తీసుకొని వచ్చి ఎవడు వీడు అని ఆమె మొబైల్ చూపిస్తూ అడుగుతాడు. ఇది నా ఫోన్, ఎందుకు నువ్వు తీసుకొని వచ్చావని కన్నీరు వస్తున్నా అందులో ఉన్న మెసేజెస్ చూసి చెప్తావా లేదా అని ఫోన్ లాక్కుంటూ అడుగుతాడు. అది అసలు నువ్వు ఎందుకు తెచ్చావు నా ఫోన్, అది ఓపెన్ చేసావా అని ఆ ఫోన్ తీసుకోబోతుంటే ఆమె చేయి పట్టుకొని నిన్న వాడు మూవీకి వచ్చాడా అని అడుగుతాడు కోపంగా. హా అని తలదించుతుంది. నిన్ను ఏం చేశాడు అని అడుగుతాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి ఆర్వి నిజం చెప్తుందా? అది తన ఫ్రెండ్ కన్నానే ఇదంతా చేశాడని? మరి నిజం తెలుసుకున్న అర్జున్ ఎలా రియాక్ట్ అవుతాడు? ఆర్వి బాధను అతను పోగొడతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.